లేచింది మహిళా లోకం. తుని నియోజకవర్గ అధికారులను నిలదీస్తున్న మహిళలు. గత ప్రభుత్వాల పార్టీలు చూడకుండా అందరికీ సంక్షేమ పథకాలు ఇచ్చారు. మీరు అలా ఎందుకు చేయడం లేదని నిలదీత.
సంఖ్య పేదోళ్ళ సంఖ్య, మన ఊర్లో పేదోళ్ళ సంఖ్య 176 మందేనండి. మన ఊర్లో పేదోళ్ళ సంఖ్య 176 మందేనా? మన ఊర్లోనంటున్నాను. మరి ఎవరండి? ఎందుకు ఎవరండి? ఎందుకు ఎవరండి? మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు ఎందుకు ఇస్తారండి? మీరు ఎందుకు ఎవరు? మీ ప్రభుత్వం మీద మీకు నమ్మకం ఉన్నప్పుడు మీరెందుకు ఇవ్వకపోవాలి? మీ ప్రభుత్వం మీద మీకు నమ్మకం ఉన్నప్పుడు మీరెందుకు ఇవ్వకపోవాలంటున్నానండి. అందరికీ సమన్వయం జరగాలి అంటున్నానండి. అందరికీ సమన్వయం జరగాలి అంటున్నానండి. అందరికీ సమన్వయం జరగాలి అంటున్నాను. సమన్వయం జరగాలి.
ఏమండి, ఏం దయచేసి కొద్ది సంయమనం పాటించాలి అందరూ కూడా. మీ అబ్జెక్షన్ ఏమైనా ఉంటే చెప్పబడింది.